దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి దిన వృత్తాంతాల పుస్తకం పదహారు అధ్యాయం ఇరవై మూడవ వచనం. సర్వభూజనులారా, యెహోవాను సన్నుతించుడి, అనుదినము ఆయన రక్షణను ప్రకటించుడి. చూడండి, సర్వభూజనులందరూ కూడా ప్రతిరోజు ఈ యొక్క సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త అయిన దేవాది దేవుణ్ణి, ప్రభుని ఎంతో గొప్పగా స్తుతించి ఆరాధించేవారుగా ఉండాలి. మానవుడికి కావలసినటువంటి సమస్త ఈవులను దేవాది దేవుడు ఎంతో గొప్పగా సృష్టించి దయచేస్తున్న విధానాన్ని మరిచిపోకుండా కృతజ్ఞతతో దేవుణ్ణి స్తుతించాలి. ఇప్పుడు నీవు కలిగి ఉన్నటువంటి స్థితిని బట్టి నీవు ఎంతో లోటులు మరి ఇబ్బందులు కలిగి ఉండొచ్చు. అయినప్పటికీ కూడా దేవుడు చేసినటువంటి ఈ సృష్టిని బట్టి నువ్వు ప్రతిరోజు మానక దేవుని స్తుతిస్తూనే ఉండాలి. అయితే దేవుడు అందరికీ ఉపకారి. ఆయన ఆయనను కలిగి ఉన్నటువంటి వారందరికీ తప్పక ఆయన మేలు చేయక మానడు. అయితే క్రీస్తును ధరించుకుని ఆయన ప్రజగా ఉన్నటువంటి వారు ప్రతిరోజు కూడా ప్రార్థించే అలవాటు ఎలా కలిగి ఉంటారో అలాగుననే దేవాది దేవుడు మిమ్మల్ని రక్షించిన విధానాన్ని బట్టి, మిమ్మల్ని కాపాడుతూ మీకు ఆయన చేసిన అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు బట్టి, ఆయన మీకు సహాయం చేసిన విధానాన్ని బట్టి, దేవుడి ద్వారా మీరు పొందుకునే ప్రతి ఈవుని బట్టి దేవుణ్ణి ఎంతో గొప్పగా ఇతరులకు ప్రకటించేవారుగా ఉండాలి. మరి యేసయ్య నామములో గొప్ప విడుదల ఉంది కనుక ఆయన నామాన్ని తక్కువ చేయకుండా ఆయన నామాన్ని ఘనపరిచే ప్రజలుగా ఆయన బిడ్డలైన వారు జీవించినప్పుడు దేవుని యొక్క నామం ఎంతో ఈ లోకమందు మహోన్నతముగా కనపరచబడుతుంది. కనుక ఈ సమయమందు ఈ మాటలు వింటున్నటువంటి మీరు దేవుని ద్వారా పొందుకున్నటువంటి ప్రతి కార్యాన్ని దాచకుండా తప్పకుండా ప్రతిరోజు కూడా ఎవరో ఒకరికి మీరు దేవుని యొక్క గొప్పతనాన్ని ప్రకటించేవారుగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. కనుక మరింతవరకు మీరు ఎవరికి మీరు మీరు పొందుకున్న మేలులను చెప్పకుండా అలాగే ఉండిపోయి ఉన్నారేమో. ఇప్పటికైనా దేవుడు చేసిన కార్యాలని ఇతరులకు తెలియచేయండి, మీ బంధువులు తెలియచేయండి, మీ స్నేహితులు తెలియచేయండి, మీ కొలీగ్స్ తెలియచేయండి. ఇంకా అనేక మంది మీకు ఎదురవుతూ ఉంటారు. వారితో తప్పకుండా దేవుడి కార్యాలను మీరు షేర్ చేసుకున్నప్పుడు అక్కడ దేవుని యొక్క కార్యము ఇతరుల పట్ల కూడా ఎంతో గొప్పగా జరుగుతుంది. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని నీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరిచి బలపరచండి. వారికి వారింటి వారికి రక్షణ ఇవ్వండి. వారిని కృపచేత దినమంతా నడిపించండి. అయ్యా, నిన్ను ధరించుకుని నాయనా నీ ప్రజలుగా ఉన్నటువంటి వారు అయ్యా ప్రతిరోజు కూడా నీ పరిశుద్ధ నామాన్ని ప్రకటించేవారుగా వీరిని లేవనెత్తండి. వారిలో ఉన్న భయం తీసివేయండి, వారిలో ఉన్న ఆటంకాలు తీసివేయండి. నిన్ను ప్రకటించకుండా అయ్యా నీ పని చేయకుండా తండ్రి నాయన వారిని ఏదైతే అడ్డగిస్తుందో శోధిస్తుందో ఆటంకపరుస్తుందో దానిని ఇప్పుడు వారి యొద్ద నుంచి యేసునామములో తొలగిస్తున్నాము దేవా. నీ బిడ్డలు బలముగా లేవనెత్తండి. కింద పడి ఉన్నారేమో లేవనెత్తండి, బలపరచుము తండ్రి. వారికి ఉన్న అనారోగ్యాన్ని ముట్టి స్వస్థపరచండి. వారికి ఉన్న సాతాను పోరాటాలని వారి జయించే వారిగా వారిని బలపరచము తండ్రి. వారి పక్షాన మీరుండి యుద్ధము చేయండి ప్రభా. నీ బిడ్డలకు విజయాన్ని దయచేయమని అడుగుచున్నాం తండ్రి. అయ్యా తండ్రి, ఇదిగో వారిని, వారి కుటుంబాలని, వారి సమస్త విషయాల్ని నీకు అప్పగిస్తున్నాను. వారిని పోషించి దీవించి కంచె వేసి దినమంతా క్షేమంగా కాచి కాపాడమని, వారిని తట్టు తిరిగి వేటినైతే అడుగుచున్నారో వాటిని తప్పకుండా వారికి దయచేయమని ఏసునామములో ప్రార్థన సమర్పించి అడిగి వేడుకున్నాం తండ్రి. ఆమేన్.